హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కాలం కలిసి రాకపోతే చేయాల్సిన పనులు: ప్రతి ఉదయం స్నానం చేసిన వెంటనే సూర్య నమస్కారం చేయాలి. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి లేదా అద్దంలో ముఖాన్ని చూసుకోవాలి. సోమవారం శివ పూజ చేసి 3 బిల్వ పత్రాలను సమర్పించి మెడలో రుద్రాక్ష ధరించాలి. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పూలను, కుడుములను నైవేద్యంగా పెడితే జీవితం అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురు చరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలం అనుకూలిస్తుంది. ఇంటి నుండి బయటికి వెళ్ళే సమయంలో నుదుట కుంకుమను లేదా విభూతిని ధరిస్తే దోషములు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇంటి యజమాని బ్రహ్మ ముహూర్తంలో లేచి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. శనివారం హనుమకు తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఉన్న ఎటువంటి కష్టములైనా సులువుగా పరిష్కరించబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.